కథాస్రవంతి.
శ్రీ కస్తూరి మురళీకృష్ణ, కోడీహళ్ళి మురళీమోహన్, కొల్లూరి సోమశంకర్ గార్ల సంపాదకత్వంలో వెలువడిన కథల సంకలనం రామకథాసుధ నుండి లోహ జంగుడు కథ, రచన శ్రీమతి బలభద్రపాత్రుని రమణి, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీమతి బలభద్రపాత్రుని రమణి తెలంగాణకు చెందిన కొత్త తరం రచయిత్రి, చలనచిత్ర కథా రచయిత్రి, సంభాషణ రచయిత్రి, సినీ విమర్శకురాలు. వీరు దాదాపు ఇరవై నవలల పైగా రాశారు. వాటిలో కొన్ని సినిమాలుగా కూడా వచ్చాయి. వీరు తెలుగు రంగస్థలం, తెలుగు సినిమా, టెలివిజన్, రేడియో వేదికలుగా అనేక రచనలు చేశారు. వీరు అరవై ఆరవ నేషనల్ ఫిల్మ్ అవార్డుల కార్యక్రమంలో దక్షిణ భారత రెండవ ప్రాంత జ్యూరీ సభ్యురాలుగా కూడా పనిచేశారు. బలభద్రపాత్రుని రమణి పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తేదీన తెలంగాణలోని హైదరాబాద్లో అంకరాజు ఆనందభూషణ్ రావు, అంకరాజు సత్యవతీదేవి దంపతులకు జన్మించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో సికింద్రాబాద్లోని కస్తూర్బా గాంధీ కళాశాలలో బిఏ పట్టాను పొందారు. వీరి రచనలు ఎక్కువగా మానవ సంబంధాలపై ఉంటాయి. వీరి నవలలు లీడర్, మొగుడే రెండో ప్రియుడు, స్వర్గంలో ఖైదీలు, రేపల్లెలో రాధ, ఎవరే అతగాడు, ప్రేమించాక ఏమైందంటే, మధుమాసం, ఆలింగనం, అవునన్నా కాదన్నా, నీకు నాకు మధ్య, అందరి బంధువయ్య, అనూహ్య, ఖజురహో, ఏదీ నిన్నటి స్వప్నం మొదలగునవి. వీటిలో సినిమాలుగా వచ్చిన నవలలు మధుమాసం, అందరి బంధువయ్య, రేపల్లెలో రాధ, రెయిన్బో మొదలైనవి. అయోధ్య నగరానికి సమీపంలో ఉన్న పల్లెలో లోహజంగుడనే అతి బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఉపనయనం చేయించి యాచకత్వం చేసుకోమని వదిలేశారు వృద్ధులైన అతని తల్లిదండ్రులు. ఎనిమిదవ ఏట మేనమామైన పాపానికి పిల్లనిచ్చిన పెద్దమనిషి ఇతనికి నాలుగు అక్షరాలు నేర్పించి వేద పాఠశాలలో అయినా వేద్దామని చూస్తే ఇతని నాలిక తాటిమట్టలా ఉందని, తిరగదని, ఇతను ఎందుకు పనికిరాడని యాచకత్వం చేసుకోమని గురువులు సలహా ఇచ్చారు. కరువు కాలం, యాచించినా నాలుగు గింజలు పుట్టడం దుర్లభంగా ఉంది. ఇంట్లో భార్యా పిల్లలు పస్తులుంటున్నారు. ఒకనాడు ఏ పని చెయ్యకుండా వీధి అరుగు మీద కూర్చుని ఏదో కూనిరాగం తీస్తున్న భర్తని భార్య చెంపక కోపంగా విదిలిస్తూ, ఏ మంత్రం రాదా నాలిక్కి, కనీసం Narayana Narayana అని శ్రీమన్నారాయణనైనా తలుచుకో, Narayana మంత్రాన్ని మించింది లేదని పెద్దలు చెప్తారు అంది.
లోహజంగుడు Narayana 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 అని పది పన్నెండు సార్లు అనిన వెంటనే నిద్రొచ్చేసింది. దరిద్రుడికి ఆకలెక్కువ, సోమరికి నిద్ర ఎక్కువ అన్న చందాన లోహజంగుడు నిద్రలోనికి జారిపోయాడు. కాని Narayana మంత్రం మహిమాన్వితం కదా. అతనికి స్వప్నంలో లోహజంగా అని పిలుస్తూ ఎవరో భుజం తట్టి నిద్రలేపారు. మెలకువ రాగానే, ఎవరయ్యా బంగారం లాంటి నిద్ర చెడగొట్టావు అని విసుక్కున్నాడు. ఆ బ్రాహ్మణుడు ఎదురుగా పద్మనేత్రుడు, ఎగభుజములు కలవాడు, శంకుచక్రాదులను దాల్చిన అతి సుందరుడు, జగన్మోహన స్వరూపం సాక్షాత్ శ్రీ మహావిష్ణువు కనిపించాడు. స్వామీ అన్నాడు తడబడుతూ చేతులు జోడించి లోహజంగుడు. పిలిచావుగా, వచ్చాను అన్నాడు Narayana డు. లోహజంగుడు తలగొక్కుని, Narayana మంత్రమైనా పఠించు అన్నది నా భార్య. ఈ మంత్రం తేలికగా ఉన్నదని జపించాను. కాని నువ్విలా వచ్చేస్తావని నా భార్య చెప్పలేదే. ఇప్పుడు నేనేం కోరుకోవాలో నాకు తెలియడం లేదు. చెంపకని నిద్రలేపనా అని అడిగాడు లోహజంగుడు. శ్రీమన్నారాయణుడు నవ్వి, నీకు దరిద్రం నుండి విముక్తి కావాలి అంటే అంతులేని సంపదలు అడగాలి. అవి నీకు నేను కాదు, నన్ను అమితంగా పూజించే నా భక్తుడు ఇస్తాడు. అతని పేరు Vibheeshanudu. అతని దగ్గరకు వెళ్ళు అన్నాడు. లోహజంగుడు శ్రీ మహావిష్ణువు రెండు కాళ్ళు పట్టుకుని, అతను ఎవరు, ఎక్కడుంటాడు స్వామీ అని అడిగాడు. సముద్రానికి ఆవలనున్న లంకానగరంలో ఉంటాడతను. అతని అన్న లంకాధీశుడు Ravana బ్రహ్మ అన్నాడు. సముద్రానికి ఆవలా? చచ్చాం. ఈ పల్లెలో ఉన్న పిల్లకాలువని నేను బల్లకట్టు మీద తప్ప దాటలేను. కనీసం సంసార జలధినే కాదు, నిజమైన జీటిలో కూడా ఈదడం రానివాణ్ణి. అంతటి సముద్రాన్ని దాటి ఆవల వైపుకి ఎలా చేరుకోగలను Narayana? నాతో మేళమాడుతున్నావా? ఊళ్ళో పిల్లమూకంతా నన్ను దరిద్రనారాయణ అని హేళన చేసి పరిగెడుతూ ఉంటారు. నువ్వు ఆచందంగానే నన్ను పరిహసించుచుంటువా స్వామి అన్నాడు చిన్నబోయిన వదనంతో. నీ దగ్గర అన్ని సాగరాలని దాటించే మహత్తు గల మంత్రం ఉంది. ఏ మంత్రం పఠించి నన్ను ఈ వేళలో చరాచర జగత్తులోని కార్యాలన్నింటినీ త్యజించి నీ వద్దకు వచ్చేటట్టు చేశావో ఆ మంత్రమే నిన్ను ఆ మహాసముద్రాన్ని దాటించగలదు అని అంతర్ధానమయ్యాడు శ్రీ మహావిష్ణువు. లోహజంగుడు Narayana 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 అని పిలుస్తూ చుట్టూ చూశాడు. ఎదురుగా భార్య చింకి పాతతో కూర్చుని నోరంతా ఆశ్చర్యంగా తెరిచి, ఏమిటా కేకలు, కలవేనా కన్నావా ఏ అన్నది. పిల్లలు నిద్రలోనే ఆకలికి ఏడుస్తున్నారు. ఎండి డొక్కకి అంటుకుపోయిన వారి పొట్టలను చూశాడు లోహజంగుడు. Narayana పోయి వస్తా అని లేచి పైబట్ట కప్పుకున్నాడు.
ఎక్కడికి? అడిగింది చంపక. లంకానగరానికి. అది ఎక్కడున్నది? సముద్రానికి ఆవల వైపున అని బయలుదేరాడు. ఇదెక్కడి చోద్యం? వాగు దాటలేని నువ్వు మహాసముద్రాన్ని దాటుతావా? నీ వల్ల అవుతుందే అని ఎన్నో ప్రశ్నలు వేస్తున్న ఆమెతో, చూడు, అంతులేని సంపదతోనే తిరిగొస్తా. నువ్వు పిల్లలు ఇక చింకిపాతలు కట్టుకుని ఈ పూరిపాకలో పస్తులుండనవసరం లేదు అని Narayana Narayana అని పఠిస్తూ వెనుక తిరిగి చూడకుండా బయలుదేరాడు. రొప్పొచ్చినా మంత్రాన్ని పఠించడం ఆపలేదు. అలా మూడు రాత్రులు రెండు పగళ్లు Narayana మంత్ర మహిమ వల్ల ఆకలి దప్పులు మరిచి నడిచి సముద్ర తీరాన్ని చేరాడు. చుట్టూ కారడవి, అసలే కారు చీకటి, ఆపై కారుమబ్బులు అలముకున్నాయి. దట్టమైన అడవి ప్రాంతంలో కుంభవృష్టి వాన కురవనారంభించింది. పక్షులు గూళ్లు చేరుతున్నాయి. పులులు, సింహాల వంటి క్రూరమృగాలు సైతం తమ నివాసాలకు వేగంగా చేరుకుంటున్నాయి. అతి భీకరమైన వాటి ఘోషలు లోహజంగుడికి వినిపించడం లేదు. అతను Narayana Narayana, నన్నీ సముద్రాన్ని దాటించు, అది నీ వల్లనే అవుతుంది అని పదే పదే గొణుగుతూ ఒక గుహలోకి వెళ్లి కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. అది నిజానికి అతను అనుకున్నట్లు గుహ కాదు, ఒక తోడేలు చీల్చి తినగా మిగిలిన ఏనుగు కళేబరం. దాని ప్రేవులు చీల్చి తోడేలు తినడం వలన ఆ పొట్ట భాగంలో ఖాళీ ఏర్పడింది. మన లోహజంగుడు అందులోనే తలదాచుకుని Narayana మంత్రాన్ని పఠిస్తున్నాడు. అతను అలా కళ్ళు మూసుకుని పఠిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఆ వర్షం ధారల వల్ల అతను తలదాచుకున్న ఏనుగు కళేబరం ప్రవాహంలో కొట్టుకుని పోయి సముద్రంలో పడి ప్రయాణం సాగించింది. లోహజంగుడు స్పృహ తప్పి ఎన్ని పగళ్ళు ఎన్ని రాత్రుళ్ళు అలా ప్రయాణించాడో అతనికే తెలీదు. కొంతకాలానికి లోహజంగుడికి స్పృహ వచ్చింది. కళ్ళు తెరిస్తే వెలుతురు కళ్ళలో పడింది. అతను తనో సొరంగంలో చిక్కుకున్నాడు అని తలచి అందులో నుంచి బయటపడడానికి ఒంట్లోని శక్తిని కూడగట్టుకుని Narayana మంత్రం పఠిస్తూనే పైకి రావడానికి ప్రయత్నించాడు. కాని అతని వల్ల కాలేదు. కారణం ఏమనా, అతను ఆ ఏనుగు కళేబరం యొక్క వెనుక భాగంలో పిరుదల మధ్యన ఇరుక్కుపోయి ఉన్నాడు. చచ్చిన దాని కళేబరం నీలుక్కుపోయి ఏమాత్రం అతని శక్తి అందుగుండా బయటపడడానికి సరిపోవట్లేదు. అతను Narayana Narayana, నీదే భారం స్వామీ అని ఎలుగెత్తి అరిచాడు. చిత్రంగా ఆ కేక విన్నట్లుగా ఆకాశంలో సంచరించే గద్ద ఒకటి అమాంతం క్రిందికి వచ్చి నీటిలో తేలుతున్న ఆ ఏనుగు కళేబరాన్ని తన ముక్కుతో అదే పనిగా పొడిచింది. లోహజంగుడికి మార్గం ఏర్పడింది. అతను Narayana Narayana అంటూ రెండు చేతులతో దారి ఏర్పరచుకుంటూ ఆ చచ్చిన ఏనుగు కళేబరం నుండి బయటికి రా ప్రయత్నించాడు.
ఆ తీరం లంకానగరం సమీపంలోని సముద్ర తీరం. Vibheeshanuడి కోట మీద అంబుడు అనింబుడు అన్న రక్షక భటులు కావలి కాస్తున్నారు. పెద్దగా కేకపెట్టి, అంబూ, అటు చూడు విచిత్రం అన్నాడు అనింబుడు. అంబుడు కూడా అతను చూపెట్టిన దిశగా చూసి నోరు వెళ్లబెట్టాడు. సముద్ర తీరాన ఏనుగు కళేబరం, దాని వెనుక భాగం నుంచి ఒక మానవ శరీరం తన్నుకుంటూ అతి కష్టం మీద బయటికి రావడం కనిపించింది. అనింబుడు, నేను చూస్తున్నది మాయ కాదు కదా, ఏనుగేమిటి, ఒక మానవాకారాన్ని ప్రసవించడమేమిటి అని అంబుణ్ణి అడిగాడు. అంబుడు వెంటనే, మాయ కాదు, వాస్తవం, నేను అదే చూశాను, ఏనుగు ఒక మనిషిని ప్రసవించింది అన్నాడు. పద పద, వాణ్ణి పట్టుకుందాం అన్నాడు అనింబుడు. ఆకలితో అలమటిస్తూ ఒడలంతా నొచ్చి శక్తిహీనుడైన లోహజంగుడు Narayana Narayana అంటూ కళ్ళని పొడుస్తున్న వెలుగు కిరణాలకి అరచేతిని అడ్డం పెట్టుకుని ధగద్ధగాయమానంగా వెలుగులు విరాజిల్లుతున్న బంగారు కోటని, అందులో పొదగబడిన వజ్ర వైఢూర్య మణుల కాంతి వలయానికి విస్మయం చెందుతూ కోటని చూస్తూ ఉండగా అంబుడు అనింబుడు అతన్ని సమీపించారు. భయంకరమైన కొమ్ములు కోరలతో రాక్షసాకారులు ఆయుధపాణులు అయిన రాక్షసుల విగ్రహాలను చూసి లోహజంగుడు భయంతో Narayana Narayana అని అరిచాడు. జై Ravana, జై జై Ravana అని వారు ఉగ్రంగా అరిచారు. అయ్యా, నన్ను వదిలిపెట్టండి, నేను పేద బ్రాహ్మణుడిని అని లోహజంగుడు చెప్తూ ఉండగానే అంబుడు అతన్ని వడిసి పట్టుకుని, ఈ మానవుణ్ణి భుజిద్దాం, రుచిగా ఉంటుంది మాంసం అనిపిస్తోంది అన్నాడు నాలుక చప్పరిస్తూ. లోహజంగుడు ఇంకా గట్టిగా Narayana అంటూ భయంతో ఆర్తనాదాలు చేశాడు. అనింబుడు అంబుణ్ణి వారిస్తూ, వీడు ఏనుగు నుండి పుట్టడం ఒక విచిత్రం, మనిషో మాయావో, ఇతన్ని మన ప్రభు దగ్గరికి తీసుకువెళ్దాం, ప్రభువులు ఏం చెప్తారో చూద్దాం అన్నాడు. అంబుడు సరేనని లోహజంగుణ్ణి ఈడ్చుకుంటూ Vibheeshanudu కొలువుకి తీసుకెళ్లారు. ఆ సమయంలో Vibheeshanudu సేనాగారంలో మంచి సంగీతాన్ని ఆస్వాదిస్తున్నాడు. అతని రాజమందిరం అద్భుత మణిమయ విరచితంగానూ అనేకానేక కళారూపాల సంపదలతోనూ అలరారుతోంది. Ravana రాజైనప్పటికీ Vibheeshanuడికి రాజ్యమందు విశేషముగా అధికారము కలిగి అడుగడుగున సేవకులతో గజ తురగ వాహనాదులతో అలరారుతోంది అతని కోట. రసాస్వాదంలో మునిగి తేలుతున్న Vibheeshanuడికి రక్షించండి రక్షించండి వదలండి అన్న భయంతో కూడిన ఆర్తనాదాలు వినిపించి అతని ఏకాగ్రతని చెడగొట్టగా, ఎవరక్కడా అని అరిచాడు. ద్వారపాలకులు వెళ్లి చూసొచ్చి భూమిని తలలు తాకుతూ ఉండగా వినమ్రంగా వందనం చేస్తూ, స్వామీ, భటులు ఎవరో ఒక వింత ఆకారాన్ని పట్టి బంధించి తెచ్చారు, ప్రభువుల దర్శనార్థం అన్నారు.
ఈ సమయమందా అని Vibheeshanudu లేచి వారిని వెంట పెట్టుకుని బయటకొచ్చాడు. భటుల చేతిలో గిలగిల తన్నుకుంటున్న ఒక మానవుడు, అతన్ని ఏ నిమిషమైనా కబళించేట్టున్న భటులు కనిపించారు. ఎవరీతడు అన్న Vibheeshanuడి ప్రశ్నకి భటులు అతన్ని వదిలి వినయంగా వంగి ప్రణామాలు చేస్తూ, ప్రభూ, ఇతనికి ఒక ఏనుగు జన్మనివ్వడం మేం కళ్ళారా చూశాం. ఆ వింత మీ చెవిని వెయ్యాలని తీసుకొచ్చాం అన్నారు. లోహజంగుడు రెండు చేతులు ఊపుతూ, ఏనుగు జన్మనివ్వడమేమిటి? నేను నా తల్లిదండ్రులకే జన్మించాను. Narayana మంత్ర ప్రభావం వలన ఆ మహాసాగరాన్ని దాటడానికి ఆ ఏనుగు యొక్క కళేబరం నాకు సాయపడింది. నేను దానిలో నుంచి రావడం చూసి మీ భటులు అపార్థం చేసుకున్నట్లున్నారు అన్నాడు. భటులు తలలు తడువుకున్నారు అయోమయంగా. విభీషణుడికి నవ్వు విస్మయం రెండూ కలిగాయి. అసలు మీరెవరు? ఎందుకు సముద్రం దాటి వచ్చినట్లు అని అడిగాడు. నేనొక చదువురాని, ఏ కళలు వంటబట్టని బీద బ్రాహ్మడిని. అయోధ్యానగర సమీపంలోని పల్లె నుండి విభీషణుడిని కలవగోరి వచ్చాను. నాకు ఆ మహానుభావుల దర్శనం కావాలి అన్నాడు. Vibheeshanudu ఈసారి మరింత ఆశ్చర్యపోయాడు. నేనే ఆ విభీషణుడిని, నన్ను కలవమని ఎవరు పంపారు అన్నాడు. వెంటనే బ్రాహ్మణుడు నేల మీద సాష్టాంగపడి, ప్రణామములు, సాక్షాత్ శ్రీ మహావిష్ణువు నా స్వప్నంలో కనిపించి నీ దరిద్రం తొలగాలంటే నా భక్తుడైన విభీషణుని కలవమన్నాడు. నేను ఎక్కడో సముద్రం ఆవల తీరా ఉన్న వారిని ఎలా కలవాలి అంటే, Narayana మంత్రానికి అంతటి శక్తి ఉందని, ఆ మంత్రమే నన్ను మీ వద్దకు చేర్చగలదని నా స్వప్నంలో చెప్పి స్వామి అంతర్ధానమయ్యారు. అచ్చం అలాగే జరిగింది ప్రభూ అన్నాడు ఆనందంగా లోహజంగుడు. Vibheeshanudu అతను చెప్పింది మొత్తం వినగానే తనే చేతులు జోడించి లోహజంగుడు ముందు సాష్టాంగపడి, ఎవరు? సాక్షాత్ శ్రీ మహావిష్ణువు Narayana నా పేరు చెప్పి నా స్వామి నా దగ్గరికి పంపించాడా? ఎంతటి ధన్యుడివయ్యా, ఎంతటి తపశ్శక్తి సంపన్నుడివయ్యా! కలలోనైనా ఆ స్వామిని దర్శించగలిగావు. నాకెన్నడు కలుగుతుందో ఆ భాగ్యం అన్నాడు. తథాస్తు, త్వరలోనే కలుగుతుంది, Narayana మంత్రాన్ని వదలకుండా పఠిస్తూ ఉంటే అన్నాడు లోహజంగుడు. అప్పుడు Vibheeshanudu అతనికి సకల ఉపచారాలు చేసి భోజనం, మంచి వస్త్రాలు ఇచ్చి ఒక నౌక నిండా అంతులేని సంపద, మణులు, వజ్రాలు, బంగారు నాణేలు కల భాండాలతో నింపి సాదరంగా అతనిని వెనక్కి పంపాడు. అది మొదలు విభీషణుడికి అనునిత్యం Narayana మంత్రం నాలుక చివరనే ఆడసాగింది. నాకెన్నడో ఆ జగన్మోహనుడి దర్శనం అని అనుకోసాగాడు. లోహజంగుడిని, అతను తెచ్చిన సంపదను మోసుకొస్తున్న సేవకులను చూసి అతని భార్య చెంపక, ఊర్లోని వారు, చుట్టపక్కాలు ఆశ్చర్యపోయారు. అతని ఖ్యాతి పట్టణం అంతా పాకింది. ప్రజలు తండోపతండాలుగా చూడవచ్చారు. అందరికీ లోహజంగుడు నిండు మనసుతో, దృఢ విశ్వాసంతో Narayana మంత్రాన్ని జపించండి, మహత్యాలు జరుగుతాయి అని బోధించడంతో అతన్ని దరిద్ర Narayana అన్నవారే Narayana మంత్రతీర్థులు అని సేవించసాగారు.
కొన్నేళ్లకి Vibheeshanudu కి శ్రీ మహావిష్ణువు అవతారమైన శ్రీరాముని దర్శనం లభిస్తుందని ఆనాడు అనుకోలేదు. దుర్భేద్యమైన తన లంకానగరం, దాన్ని కావలి కాస్తున్న లంకిణీ మొదలగు శక్తిశాలురైన రాక్షసులు, అమిత పరాక్రమశాలురైన సోదరులు, తన అనంతమైన శక్తిసేన, తన బలం ఇవన్నీ చూసుకుని విర్రవీగుతూ సీతామాతను అపహరించి తెచ్చిన అన్నగారు ఆ శ్రీరాముడి తరమా ఈ సముద్రాన్ని దాటి తన సేనతో వచ్చి దాడి చేసి సీతను నా నుంచి గెలిచి తీసుకుపోవడం అని అహం తలకెక్కి వికటాట్టహాసంతో వదలుచూండగా తమ్ముడైన Vibheeshanudu చెప్పాడు, అన్నా సాధ్యమే. రాముడు అంటే ఎవరు? సాక్షాత్ ఆ శ్రీహరి స్వరూపం, మహావిష్ణువు అవతారం. కేవలం Narayana అనే నాలుగక్షరాల అతని నామం పలకడం వల్ల ఒక బక్కచిక్కిన బ్రాహ్మడు చచ్చిన ఏనుగు సాయంతో ఈ మహాసముద్రాన్ని దాటి మన రాజ్యానికి నిర్విఘ్నంగా రాగలిగాడు. ఇక సాక్షాత్ శ్రీరామచంద్రుడికి అతనే రాదలుచుకుంటే ఒక అడ్డా? అతను రావడమే కాదు, అతని సేనలొచ్చి నీ రాజ్యమంతా ఆక్రమిస్తాయి, పతనం చేస్తాయి. శ్రీరాముడిని అతని నామమహిమని ఎరిగినవాడిగా చెబుతున్నాను. అన్నా, లంకకి చేటు రానున్నది, నా మాట విను, సీతను విడిచిపెట్టు, శ్రీరాముని శరణు కోరు అన్నాడు. శ్రీరామ శ్రీరామ, అంత మహిమ కలదా ఆ నామం? ఏది అయితే రమ్మను చూస్తాను అన్నాడు రెచ్చిపోయిన రావణాసురుడు. ఆ శ్రీరామనామ జప ఫలితమే ఆ దానవ జన్మ నుండి శ్రీమన్నారాయణుడి చేతిలో విముక్తి నొందాడు Ravana బ్రహ్మ. అతని కోరిక నెరవేరింది. Narayana మంత్రానికి రామనామ జపానికి అంతటి శక్తి కలదు. శ్రీరామానుగ్రహ ప్రాప్తిరస్తు. మీరింతవరకు లోహ జంగుడు కథ విన్నారు. రచన శ్రీమతి బలభద్రపాత్రుని రమణి, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ సంచిక అంతర్జాల పత్రిక రెండు వేల ఇరవై రెండో సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీ సంచికలో ప్రచురితమైంది.
ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ share చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.